యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. కుక్కి సుబ్రహ్మణ్యం కర్ణాటకలోని దేవస్థానానికి రావటం జరిగింది. ఇప్పుడే కాటేజీ బుక్ చేసుకున్నాం. అక్కడ నుంచి చూస్తే కొండ కోనల నడుమ మధ్య పచ్చని వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడ నుంచి కుమారధారలో స్నానం చేసి స్వామి దర్శనం చేసుకోవాలని చెప్పారు. సూర్యాస్తమయం జరగబోతుంది. సౌందర్యాల నడుమ కుమారధారకి ప్రయాణమయ్యాం. కాటేజీ నుంచి వన్ కిలోమీటర్ ఉంటుందన్నారు. అక్కడ స్నానం చేసి స్వామి దర్శనం చేసుకుని అసలు ఆ కుమారధార యొక్క మహత్యం ఏమిటి అనే వివరాలు తెలుసుకుందాం. ఇదే కుమారధార. పచ్చని చెట్ల నడుమ కొండల్లో నుంచి వచ్చేటువంటి వాటర్నంతా స్టోర్ చేసి ఇక్కడ ఒక చిన్న డ్యామ్ నిర్మాణం చేశారు. దాని ద్వారా ఈ నీ నీటి ప్రవాహం జరుగుతూ ఉంటుంది. సమ్మర్ అవ్వటం వల్ల వాటర్ చాలా తక్కువగా ఉందండి. లేకపోతే చాలా ఎక్కువగా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు వాటర్ ఫ్రెష్గా ఉంది కానీ ఆ ఫ్లో తక్కువగా ఉంది. అందుకనే పిల్లలు కేరింతలు కొడుతూ ధైర్యంగా ఈ కుమారధారలో తిరుగుతూ ఉన్నారు. స్వామివారికి అర్ఘ్యం ఇచ్చిన ఆచార్య స్వామి మనకు కనిపిస్తున్నారు. ఇలాగా భక్తులు తమ తమ కోరికలను నెరవేర్చమని కోరుతూ కుమారధారలో స్నానం ఆచరిస్తారు. ఇది కుక్కి సుబ్రహ్మణ్యం దేవస్థానం దగ్గర ఉన్నటువంటి కుమారధార. ఇది కుమారస్వామి తారకాసుణ్ణి వధించిన తదుపరి ఆ యొక్క శూలాన్ని ఈ కుమార నదిలో, కుమారధారలో శుభ్రపరిచాడని చెప్పేసి కథనం ఉంది. తద్వారా ఇక్కడ స్నానం ఆచరిస్తే పుణ్యం లభిస్తుందని చెప్పి పెద్దలు చెప్తంగా ఇక్కడకు రావటం జరిగింది. ఇక్కడ స్నానం చేసినంతనే చర్మ రోగాలు అనేవి పూర్తిగా తగ్గిపోతాయి. అలానే నీటిలో సల్ఫర్ ఉండటం వల్ల కొద్దిగా గోరువెచ్చని అనుభూతి కలుగుతుంది. ఈ స్నానం చేస్తే దీంట్లో సల్ఫర్ ఎక్కువగా ఉంది. దీంట్లో ఈ యొక్క సుందరమైన ప్రకృతి కొండల్లో నుంచి వచ్చినటువంటి ఈ ధారని కుమారధారగా ఆనాటి నుంచి ఎప్పుడైతే తారకాసుడిని వధించి ఆ శూలాన్ని దీంట్లో కడిగాడో ఆ రోజు నుంచి దీన్ని కుమారధారగా పిలువబడుతుంది. చాలా అద్భుతమైన సౌందర్యాల నడుమ ఈ యొక్క కుమారధార ప్రవహిస్తూ ఉంది. మురుగాయ నమః.
మీరు కూడా ప్రతి ఒక్కరూ ఈ కుక్కి సుబ్రహ్మణ్యం స్వామివారిని దర్శించుకొని ఆనందాన్ని పొందగలరని కోరుకుంటున్నాను. మీకు మీ కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా స్వామివారి కృపా కటాక్షాలు ఉండాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.